గమనిక: పిడుగులపాటుతో రక్షించుకుందాం. ఆకాశంలో చల్లటి గాలులు ఎత్తైన ప్రదేశాల్లో పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది వానాకాలంలో కరెంటు పోల్లు, ఎత్తైన ప్రదేశాలు, పొడవైన చెట్లు, విద్యుత్ స్తంభాలు, సెల్ ఫోన్ టవర్లు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం చేయవలసిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మనం బయటికి వెళ్ళేటప్పుడు మొదలైన బిల్డింగ్లలో కానీ కరెంటు, ముఖ్యంగా కరెంట్ అయితే బంద్ చేసి పెట్టాలి. పంపు సెట్లలో వచ్చే నీళ్ళు తాగకూడదు. దారిలో పిడుగులు పడేటట్లయితే కింద కూర్చొని, మోకాళ్ళ మీద కూర్చొని, చెవులు మూసుకొని కూర్చుంటే పడే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇది వానాకాలం కాబట్టి రైతు సోదరులకి చాలా గ్రహించాల్సిన ఉన్నది. ముఖ్యంగా సెల్ ఫోన్ అయితే వాడకూడదు. సెల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో ఉరుముల మెరుపుల్లో సెల్ ఫోన్ వాడకూడదు. పిడుగుపాటుకి ఎవరైనా గురి అయితే తప్పకనే ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళి చికిత్స అందించాలి. సురక్ష ప్రాంతాల అటువంటి బిల్డింగ్లు, షాపింగ్ మాల్లకు వెళ్ళొచ్చు. వర్షాల వేళ ప్రజలందరూ తప్పక ఈ జాగ్రత్తలు పాటించాలి. వాహనాలు స్పీడ్ అయ్యే ప్రమాదం దృష్ట్యా పరిమితి వేగంతోనే నడపాలి. విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. రైతులు పొలాల్లో ఉంటే ఫోన్స్ అసలు మాట్లాడకూడదు. ఉధృతంగా ప్రవహిస్తున్న కాలువలు, చెరువుల వద్దకు వెళ్ళకండి. రోడ్డుపై నడిచేటప్పుడు అప్రమత్త అప్రమత్తంగా ఉండండి. మాన్యువల్స్, గుంతల పట్ల జాగ్రత్త వహించి మాన్యువల్స్ను గుర్తుపట్టాలి. వర్షాకాలంలో ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు తీసుకోవాల్సిన ఈ జాగ్రత్తలు పాటించాలి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి కాబట్టి ఉరుములలో రైతులు చెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. సురక్షిత ప్రాంతాలమైన బిల్డింగ్లోకి వెళ్ళి ఉంటేనే సురక్షితం. గమనిక: పిడుగులపాటుతో రక్షించుకుందాం. ఆకాశంలో చల్లటి గాలులు ఎత్తైన ప్రదేశాల్లో పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది వానాకాలంలో కరెంటు పోల్లు, ఎత్తైన ప్రదేశాలు, పొడవైన చెట్లు, విద్యుత్ స్తంభాలు, సెల్ ఫోన్ టవర్లు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం చేయవలసిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మనం బయటికి వెళ్ళేటప్పుడు మొదలైన బిల్డింగ్లలో కానీ కరెంటు, ముఖ్యంగా కరెంట్ అయితే బంద్ చేసి పెట్టాలి. పంపు సెట్లలో వచ్చే నీళ్ళు తాగకూడదు. దారిలో పిడుగులు పడేటట్లయితే కింద కూర్చొని, మోకాళ్ళ మీద కూర్చొని, చెవులు మూసుకొని కూర్చుంటే పడే అవకాశాలు తక్కువ ఉంటాయి.